Hi friends, welcome to A B C bulls. నేను మీ శివ. అక్టోబర్ ఐదు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం కోదాడ సంత అండి ఇది. ఈరోజు మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన Abc bulls YouTube ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడాను మన వీడియోని లైక్ చేయండి. సంత వీడియోలోకి వివరాలకు వెళ్దామండి. ఈరోజు సంతలోకి కోదాడ టౌన్ అండి ఇది. పోతెద్దు ఇప్పుడు రాదు, వాళ్ళ సంతలోకి వచ్చింది. హైట్ అరవై ఉండిద్దండి, మంచి బారుంది. ఇలాంటి పోతెద్దులను వదిలిపెట్టడం వల్లే ఈ పరిసర ప్రాంతాల్లో ఊళ్ళ మీద ఇలాంటి మంచి క్వాలిటీ ఉన్న పోతెద్దులను వదిలిపెడతారు. అదిగాక ఇక్కడ ఆవులన్నీ అడవులకు పోయి మేస్తుంటాయి కదా, ఆవులతో పాటు అవి వెళ్ళి వీటి వల్లే మనకి ఒంగోలు జాతుల్లో మంచి మంచి ఈ పరిసర ప్రాంతాల్లో మంచి మంచి కోడిదూడలు పుడుతున్నాయండి. పోతెద్దు ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఎనభై రూపాయలు రాస్తా, ఎందుకు పద్దా లక్ష పదులు ఇవన్నీ బేరాలు వద్దు.
ఇదిగోండి, ఈ దూడల బేరం జరుగుతున్నాయి.
ఎనభై రూపాయలు వింటవా ఎనవా? నా మాట ఏందిరా చెప్పురా మాయగా.
దూడలు బోరు బాగున్నాయండి.
అరే పొద్దుగూకులు వద్దురా, నీకు నచ్చితే నా బేరం ఎనభై ఐదు రూపాయలు రా, నీ పైన వస్తే అమ్ముకో, ఇది నా బేరం.
ఆయన లక్ష యాభై చెప్పాడు, ఈయన ఎనభై ఐదు ఫైనల్ అంటున్నాడు రాంబాబు అన్న.
ఇంకా ఇంక అంతకు మించి నా వల్ల కాదు. ఎవడన్నా కొనే మగోడు ఉంటే వాళ్ళకి అమ్మిపెట్టు, వాళ్ళకి అమ్ము. అది అది కొనే మగోడు ఎవడన్నా ఉంటే అమ్ము. ఏదో ఎనభై ఐదు రూపాయలు, ఎనభై ఐదు అంటే
పోనీ అమ్మకపోతే ఏమైంది? క్వాలిటీ ఇంటికాడేనా?
నువ్వు లేవనని చెప్పి వెళ్ళిపోతున్నారండి.
కానివా కిరాయిలు వచ్చినాయి కానీ
ఈ టైం కొట్లు నువ్వు కొన్నవా?
మొత్తానికి రాంబాబు అన్నాటిని ఎనభై ఐదుకి
బానీరా బానీ ఆడ బా
పర్లేదు బాబాయ్, ఏందా ఆ క్వార్టర్ కొనిపించి ఇప్పుడు మీ క్వార్టర్ ఎట్ట కుదిరినాయి? నడుములు ఎట్ట కుదిరినాయి? భుజాలు ఎట్ట కుదిరినాయి?
మొత్తానికి ఎనభై ఐదుకి
సన్నాసి కొట్టిన అడగలేదే,
సెట్ చేశారండి వాటిని.
ఉండబట్టి అడగలిగింది మగోడాల డబ్బులు కాదయ్యే.
పాలు పాలు అయితే లేత దూడండి.
బాగా తీస్తున్నా నన్ను తీయట్లేదా?
యాభై ఐదు ఉందండి సైజ్ ఇది. కొలిసాము. సంవత్సరం ఉండి వయసు.
దూడ అంతా బాగుంది కానీ తెల్ల కన్ను. ఇది తిరిగినప్పుడు చూపెడతాను. ఇదిగోండి కన్ను, అది కొంచెం తెల్లగుడ్డ అలా కనపడుతుంది చూసారా. ఆ గుడ్డి మంచి రౌండ్ కన్ను, బాదం పప్పు కన్ను. కానీ వెనకాలు సలువులు కొంచెం వెనకాల బెండ్ అయినట్టు చూసాను. వ్యవసాయం చేసుకున్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందండి. పై భుజం గట్టి బాడీ, కొంచెం బుడ్డదే కానీ దూడ బాగుంది. వ్యవసాయం చేసుకునే వాళ్ళకి, అరగదున్నుకునే వాళ్ళకి మాత్రం మంచి దూడ. ఈ వైరస్లు వచ్చాక ఎవరు కొంచెం ఏదన్నా తగిలిన ఎమ్మంటే బయటకు వచ్చి అమ్మేస్తున్నారు. దానివల్ల కూడా జాతి కొంచెం అంతరించిపోతుంది. భయపడుతున్నారు ఇంట్లో ఉంచుకోవాలంటే ఇప్పుడే వైరస్ వచ్చిద్దానని. దూడలు కొద్దులు కూడా బాగున్నాయి. జత ఇవి అరవై వేలు చెప్పాడండి. నలభై వేలకు అడిగారు అడిగేవాళ్ళు. నలభై ఐదు దాకా వచ్చారు, ఇంక వెళ్ళిపోయారు. దూడ ఇది యాభై ఒకటి ఉందండి సైజు. నలభై ఐదు చెప్పాడండి దీన్ని. దూడ బాగుంది. దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. అంటే ఈరోజు సంతకి అన్ని చిన్న దూడలన్నీ కూడా మంచి సైజులు వచ్చేవచ్చండి. చూడండి, నాలుగు నెలలు ఉండిద్ది, అరవై ఏళ్ళకి వచ్చింది సైజు ఇది. మెడ దీనికి పుట్టినట్టు పైకి పుట్టాలండి దూడ. అసలు దూడ యావరేజ్లే కానీ మెడ మాత్రం కురుమెడను, అది వాళ్ళ భుజం పైకి ఇలా పుట్టాల.
ముప్పై ఐదు చెప్పారు దాన్ని, ముప్పై ఐదుకి అడిగారు. సారీ. చూడండి దిండు బారు, దూడ బారు ఉంది బాగా. జత అరవై వేలు చెప్పాడు. దూడ బాగుందండి.
ఇప్పుడు వస్తే డెబ్బై ఐదు వేలు అమ్మింది. నాకు టైం లేదు కానీ వ్యాపారం ముఠ పోసింది కానీ ఒకసేపు దూరం ఆగ దూడ.
దూడ కొన్నారండి, పళ్ళు చూసుకుంటున్నారు.
చూడు తొందరగా ఉన్నాయా లేవా? ఎనిమిది నాలుగు.
ఎనిమిది ఉండాలి పళ్ళు, ఏడు ఉంటే తీసుకోరు.
ఎంత?
వీళ్ళు ఫైనల్గా నలభై ఐదు దాకా పోయారు. ఇంకా రేటు కుదరలేదు, వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఏమో యాభై ఒకటికి తగ్గని అంటున్నారు. ఏ ఊరు వాళ్ళు కొన్నారటనే? ఏ ఊరు వాళ్ళు కొన్నారు?
నంద్యాల. నంద్యాల
నంద్యాల వాళ్ళు. వ్యవసాయానికి పోయి ఇంకా నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత బయటకు వస్తాయి.
నంద్యాల అన్న.
నంద్యాల, కడప, కర్నూలు, అనంతపూర్ వీళ్ళు ఎవరైనా కొంటే మాత్రం వ్యవసాయానికి వెళ్ళిపోతాయి. ఇంక ఈ వయసు నుంచి నాలుగు పళ్ళ కానించో జత పళ్ళ కానించో బయటకు వస్తాయి రెండు సంవత్సరాల తర్వాత. అన్నా ఎంత కొన్నారు? ఏనా నా ఎంత కొన్నారు?
ఎనభై రెండు వేలు కొన్నారు. నలభై రెండు నలభై రెండు ఎనభై రెండు వేలు ఎనభై నాలుగు వేలు
ఎనభై నాలుగు వేలు పడింది అండి.
ఎనభై నాలుగు వేలు కొన్నారు.
మొత్తానికి ఏమన్నా కొన్నారండి. నాకు తెలిసి ఒక రెండు వేలు అటు ఇటుగా లాగేసి ఉంటారు. దూడ సైజు ఉంది కానీ బుడ్డి బుడ్డు జారింది కొంచెం, బుడ్డు బారు బుడ్డు అయింది. సల్లు బాగా సల్లు ఉంది ఒళ్ళంతా. ఇవ్వండి ఇవి నేను ఈ సంతకు రావడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఏడే ఉంటున్నా. అన్నయ్య మరి ఆయన మేపుకున్న ఆయన ఏడు అమ్ముకుందాం తెత్తండు, సంతకు సంబంధించినవి కానీ అమ్ముతా అంటాడు. ఎప్పుడు అడిగినా అమ్ముతానే అంటాడు. ఇక్కడే ఉంటున్నాయి ఇంకా.
మీలో ఎవరికన్నా మంచి ఒంగోలు జాతి, ఒంగోలు జాతి అంటే మీరు ముద్దు గుర్తు నవనలుపులు ఇది ఒకటే కాదు, ఒంగోలు జాతిలో రెండో రకం ఉంది ఎర్రమడి. ఆ నవలలుపులు ఒక నలుపులు ఎలా ఉంటే ఇంక మొత్తం బాడీ మొత్తం మామూలు ఎరుపు ఉండి సైజు ఉండుద్ది. సైజు లేకుండా ఉంటే నాటి, సైజులో బోను పుట్టిందంటే ఒంగోలు జాతి, అదొకటి గుర్తుపెట్టుకోండి. మీకు ఏదన్నా మంచి ఒంగోలు జాతి ఆవులు పెయ్యలు కావాలంటే మనల్ని కాంటాక్ట్ అవ్వండి. కోడదోళ్ళు ఏదైనా కావాలన్నా కూడా మంచిగా చూసి పెడదాం. కాకపోతే టైంపాస్ కాల్స్ మాత్రం అసలు చేయొద్దండి. వంద కాల్స్ వచ్చినాయంటే అందులో ఇద్దరు ముగ్గురు వస్తున్నారు. అర్థం చేసుకొని కావాలి మనకి ఏదన్నా వ్యవసాయం చేసుకోవాలనో లేదా మీ రిక్వైర్మెంట్ మీకు ఉంటాయి కదా, దాన్ని బట్టి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, మంచిగా చూసి ఇప్పిద్దాం. సంతలో కాకపోయినా కూడా బయట తిరిగైనా సరే ఇప్పిద్దామండి. ఓవరాల్గా దూళ్ళు తగ్గిపోయినాయండి మొత్తానికి. బయట కూడా దూళ్ళు తగ్గిపోయినాయి. సంతకి రావడం అలాగే ఉంది. బయట కూడా ఈ వైరస్ల దెబ్బకి కొన్ని ఎగిరిపోయాయి. కొంతమంది భయపడి ఏదన్నా ఇంట్లో ఒక ఒకదానికి వచ్చిందంటే బ్యాచ్ బ్యాచ్ తీసేయటం, అలాగా దూళ్ళు తగ్గిపోయాయి బాగా. ఇదంతా ఈ లాట్ లాట్ మొత్తం ఒకలే. ఈ దూడ చూడండి, సన్నీళ్ళు దూడ మంచిదండి, బాగుంది బాగా, గుడ్డు అంతా కుదిరింది. ఆగవే, ఎంత చెప్తాడో చూద్దాం, నేను అడుగుదాం. ఇలాంటివి కొనుక్కుంటే ఏంటంటే మన దగ్గరకు వచ్చాక బాగా ఆవులమ్మడి తిరుగుతూ ఉండటం వల్ల దాని ఒరిజినల్ బలం అది. ఏదో అమ్ముకోవడానికి ఫుల్గా దానా పెట్టి తెచ్చింది కాదు, దాని ఒరిజినల్ బలమే అది. మన దగ్గరకు వచ్చినా కూడా తగ్గ ఇలాంటి కొంచెం సన్న సన్నీళ్ళు అవి కొనుక్కుంటే. ముప్పై రెండు వేలు చెప్పాడండి దాన్ని. జత పొలంలో ఉందండి. యాభై వేలు చెప్పాడండి.
నలభై ఐదుకి ఫైనల్ అడిగి వెళ్ళిపోయారండి. బేరం జరుగుతుంది. దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా జతపొలం మీద కొత్త సైజులో ఉన్న రావడం తక్కువ, అందుకే కవర్ చేస్తున్నా దీన్ని. లాస్ట్ వీక్ పండగ అయిపోగానే ఈ వారం బయట పెండింగ్లో చాలా ఉన్నాయి, రావాల్సిన దూడలు వస్తాయి అన్నారు మన వాళ్ళు ఇక్కడ ఇన్ఫర్మేషన్. కానీ వాళ్ళు చెప్పినట్టే లేదు, దూడలు అయితే రాలా. నా డౌట్ ఏంటంటే సంత డౌన్ అయిపోయింది. ఇంక ఇది సన్ సీజన్ కదా, అన్నీ వ్యవసాయాలు చేసుకుంటూ ఉంటాయి, అన్నీ ఇప్పుడు సూడి మీద ఉండి ఉంటాయి. ఎందుకంటే నేను మనం ఒక ఆవును కొందామని వెళ్తే ఆ ఇంట్లో రెండు సూడియే దూళ్ళు, రెండు ఉంటే రెండు అమ్మేశారు. అలా వెళ్ళిపోయి ఉంటాయి నాకు తెలిసి. డౌన్ అయిపోయింది. ఏదైనా మంచిది వస్తే మాత్రం ఎగబడిపోతున్నారు. ఇదిగోండి, దీనికి లంపి వైరస్ వచ్చి తగ్గింది. ఈ వైరస్ కూడా సగం కారణం దూళ్ళు లేకుండా పోవటానికి. ఒంగోలు జాతి పడుకున్నా కూడా రాజేసిన దానికి. ప్యూర్ ఒంగోలు జాతిలో మంచి వన్నగలటువంటి నవనలుపులు అంటే ఇదిగోండి, కళ్ళు నలుపులు, ముట్టె, చెవులు, కింద బొడ్డు, గట్టెలు, మోకాళ్ళు, కింద అంగం, వెనక మడి కింద ఇదిగోండి, మడి కింద నల్లజార. ఇది ప్యూర్ ఒంగోలు జాతి. ఒంగోలు జాతి ఇది ఒక బాగా పాపులర్ అయిన, మనకందరికీ నోటెడ్ అయిన గుర్తులు, ముద్దు గుర్తులు. నిన్న పడుకున్నప్పుడు చూసి ఆవు అనుకున్నాను వాస్తవానికి. నిన్న ఎలాంటిది ఒక ఆవు వచ్చింది. దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి అండి. ఈ జత వచ్చేసి యాభై వేలు చెప్పారండి. చిన్నవి, మూడు నెలలు మూడు నెలలు ఉంటాయి వయసు. రెండు బాడీలు కుదిరినాయి. బాగా మేపకాలం వాటికి పాలు దానా అంత టైం టు టైం ఇవ్వాలనుకున్న వాళ్ళకి ఇలాంటి ఓకేలే. కానీ రైతు వారీగా ఏదో వరకు అట్టా నెట్టేద్దాం అనుకున్న వాళ్ళకి మాత్రం ఇలాంటి తీసుకుంటే బొక్కబడిద్ది. ఎందుకంటే ఇవి ఇంటికి రాగానే వాటికి పాలు తల్లి తల్లి నుంచి దూరం చేస్తాం, సగం ఆ దిగుల్లో ఉంటాయి. మనం మామూలుగా ఏదో మేతేసి కొంచెం దానైతే ఎదగవు, తగ్గిపోతాయి. ఇక్కడ తీసుకుంటే డైలీ ఉదయం సాయంత్రం లీటర్ లీటర్ పాలన్నా పెట్టాలి, ముప్పై లీటర్ ముప్పై లీటర్ పాలు ఇవ్వాలి, దానా బెల్లం అన్నీ ఒక నాలుగు నెలలు అమిరిస్తే కానీ దూడల సైజులు రావు. అంటే బాడీలు వస్తాయి, తగ్గిపోకుండా వస్తాయి తల్లి దగ్గర ఉన్నట్టు. కూడా దీన్ని మన సీనాన్ని ఇప్పించాడండి ఇందాక నలభై మూడు వేలు. ఇది ఇది వాళ్ళు రేట్లు చెప్పట్లేదు, నేనేదో చెప్తున్నాను అనుకోమాకండి. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా రేట్లు చెప్పడానికి కొంచెం వీడియోలో చెప్పడానికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే కొనుక్కొచ్చిన వాళ్ళు ఎక్కడ తెచ్చారు మొత్తం వీడియో చూసిన తర్వాత మా దగ్గర ఎంత తీసుకో అంత తీసుకోని గొడవ చేస్తున్నారంట. దానివల్ల ఏంటంటే రేట్లు వాళ్ళు డైరెక్ట్గా చెప్పట్లేదు, కానీ నేను కనుక్కొని అర్థం చెప్పకుండా కరెక్ట్గా చెబుతున్నాను, అర్థం చేసుకోగలరు. వాళ్ళు లేకుండా చెప్తే ఏమైందంటే ఇంకా ఎవరు కొనది ఎవరు అమ్మింది తెలియదు. ఇవండి ఈ వారం సంత. కొంచెం వీడియో లోగానే ఉంటుంది నాకు తెలుసు అది, ఎందుకంటే దూళ్ళు కొంచెం తక్కువే వస్తున్నాయి. వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇక నుంచి మీకు ఇక్కడే కాకుండా బయట రైతుల దగ్గర కూడా ఎలా ఉన్నాయో దూడలు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీకు అలాగే రైతుల దగ్గరికి వెళ్ళి తీసి అక్కడే కొనుగోలు చేసే విధంగా కూడా ఏదన్నా ఆలోచన చేద్దాము. కామెంట్ చేయండి అండి, అలా చేయమంటారా వద్దా అనేది. మీకు ఎవరికన్నా కావాలంటే మాత్రం మంచి కాంటాక్ట్ అవ్వండి, ఆవులైనా సరే మంచి ఇప్పిద్దాం. ఇది ఈ వారం సంత అండి.
బేరాలు కొంచెం పలచగానే ఉన్నాయి. రేట్లు అయితే లాస్ట్ వీక్తో పోలిస్తే ఈ వీక్ రేట్లు తక్కువే, కొంచెం దూడలు కూడా కొంచెం సైజు వచ్చాయి వచ్చాయి. అంటే ఒక లాస్ట్ వీక్ ఒక నాలుగైదు వచ్చాయంటే సైజ్ అయితే ఈ వారం ఒక పది వచ్చాయి. అలాగా మొత్తం సైజు వచ్చాయని నేను అన్నా. ఇవి వచ్చేసి జత యాభై రెండు వేలకు అమ్ముడు పోయినాయండి. అన్నా మీ పేరేం పేరన్నా? బాబు. ఎక్కడి నుంచి వచ్చారు?
రాజంపేట.
రాజంపేట. అద్దోండ కొన్నారా? ఒకటే కొన్నారా?
రెండు కొన్నాంలే.
రెండు కొన్నారా? ఇంకోటి ఏది?
ఇదో ఒకటి ఆడ ఒకటి ఉన్నది.
ఇదిగోండి సీను గారు ఇప్పించారు. ఇందా చూపించా కదా, అది ఇది నలభై రెండు వేలకి ఇప్పించారండి. వాళ్ళకే వాళ్ళే ఇష్టంగా వచ్చి మన వీడియోలో పెడుతున్నారు. ఇది ఇంకో దూడండి వాళ్ళదే. ఆవులమ్మడి తిరిగిన బలం ఇది, అమ్ముకోవడానికి మేపిన బలం కాదు, అందుకే సన్నగా ఉంది.
సంకేతుంది సన్నబారుగా సైజుకు వచ్చేదని
సైజుకి వచ్చిందని ఆ ఉద్దేశంతో తీసుకున్నారండి. సన్నీడుగా ఒరిజినల్ బలం అండి ఇది, ఆవులమ్మడి తిరిగిన బలం, దానాలు వేసి మేపిన బలం కాదు ఇది. ముప్పై వేలు అంట సీను గారు ఇప్పించారు. ఆయనకు మంచి పేరే ఉంది. ఎవరైనా వస్తే సన్న సన్నే కత్త ఇప్పిస్తూ ఉంటారు.
రెండు సైజుకి వచ్చి దొల్లేలే.
రెండు సైజు వచ్చేయాలి.
ఐదు నెలలు దూళ్ళు.
ఐదు నెలలు. దీనికి ఐదు ఉండవుగా, దీనికి అయ్యి
గోడలో కొమ్మలు కానీ పిల్లు బాగున్నాయి. నాలుగు పిల్లు వెనక ఘాట్లో తోక మాటలు ఘాట్లో కూర్చోవాలి.
దీనికి ఎక్కువే ఉంటాయిగా. దీనికి ఆరు నెలలు ఉండవు, ఆరు ఆరు ఏడు నెలలు ఉంటుంది దీనికి.
ఆరు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు.
అదండి ఈ వారం సంత. మరో సరికొత్త వీడియోతోటి ఈసారి సంతలే కాకుండా అవుట్ సైడ్ కూడా వెళ్ళి తీయడానికి కవర్ చేద్దాము, ట్రై చేద్దాము. నా అభిప్రాయం కనుక మీరు ఏకీభించినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి అండి. ఈ వారం వీడియోని ఇంతటితో ముగిచ్చేద్దాము. మరో సరికొత్త వీడియోతోటి వచ్చే వారం మీ ముందుంటానండి. నమస్తే, జై హింద్.